దేవుని నామమునకు స్తోత్రాలు. ఈ సమయం ఇచ్చిన దైవ సేవకులకు నా వందనాలు చెల్లిస్తున్నాను. దేవుని పేరిట మీ అందరికీ పేరు పేరిట వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు అద్భుతమైన రీతిలో నన్ను ఎంతగానో నడిపించిన వేలాది దేవునికి మీ అందరి ఎదుట వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి ముందుగా. ఎందుకంటే నేను సజీవ లెక్కలు ఉండటే గొప్ప భాగ్యం. ఎందుకంటే అది నేను నమ్ముతున్నాను. నా ప్రయాణాల్లో దేవుడు సహాయం చేశాడు. ముఖ్యంగా మొదట మొదట నా జర్నీ 2013 ఆగస్టు 12వ తారీఖున మొదలయ్యింది. స్కూల్లో రామభద్రపురం జాయిన్ అయ్యాను. ఒక కాంట్రాక్ట్ బేసిక్ టీచర్గా నేను జాయిన్ అయ్యి దేవుడు నన్ను అంచెలంచెలుగా ఎలా ఎదగాలో ఆయన నన్ను నడిపించిన విధానం బట్టి దేవుని స్తుతిస్తున్నానండి. అలాగే అక్కడ ఆ ప్రదేశంలో నాకు కొత్త ప్రదేశం, అంతా తెలియని మనుషులు, కానీ వారి మధ్యన దేవుడు అద్భుత రీతిగా నన్ను నడిపించి అక్కడ చక్కగా పాఠాలు చెప్పుటకు కూడా సహాయం చేశారు. అక్కడి నుంచి మరలా సరవలస అని సాలూరు మండలంలో వేశారు. అప్పటికి లెన్ని చాలా చిన్న పిల్లడు, కానీ అద్భుత రీతిగా దేవుడు అక్కడ కూడా నడిపించి అక్కడి నుంచి మళ్ళీ ట్రాన్స్ఫర్ అయ్యి వనస రావడానికి దేవుడు సహాయం చేశాడు 2015 సమయంలో. అక్కడి నుంచి 2015-16 సంవత్సరంలో పెదగెర్జలని కొమరాడ మండలం అక్కడికి దేవుడు నడిపించాడు. అక్కడ నడిపించినప్పుడు అక్కడ 8th class మాత్రమే ఉంది. కానీ దేవుడు అద్భుత రీతిగా నా ద్వారా ఫైల్ రాయించి ఆ స్కూల్ని అప్గ్రేడ్ చేశారు. ఆ స్కూల్ అప్గ్రేడ్ చేసి ఫస్ట్ సంవత్సరంలోనే రిజల్ట్ 100% వచ్చిందండి. ఎందుకంటే అది నా గొప్పతనం కాదు. నేను వెళ్ళిన వెంటనే ప్రార్థన చేశాను, ప్రభువా నీ మహిమార్థమే నీ బిడ్డగా నేను ఇక్కడ నిలబడాలి, అనేక జనాలకి నీ వెలుగును నింపాలి. అంతవరకు ఆ స్కూల్లో ఏమి అంటే ఉండింది, కానీ ఒక 8th class వరకు ఉండింది. అక్కడ ఉన్న టీచర్స్ వద్దులే మనకెందుకు ఇవన్నీ, నువ్వెందుకు ఇలాంటి తలనొప్పి మాకు పెడతావు అంటే దానికి పొల్యూషన్ సర్టిఫికెట్లు ఇవన్నీ మీరే తయారు చేయండి అని వాళ్ళు నాకు ప్రోత్సాహం ఇచ్చారు. అవన్నీ ఫైల్స్ చక్కగా రాయడానికి అక్కడ ఆ స్కూల్ నిలబెట్టడానికి దేవుడు సహాయం చేశాడు. ఆ స్కూల్లోనే నేను చేస్తుండగా చాలామంది సిఆర్పి అంటే ఏదో ఒక పూట కూలి కోసం వచ్చి భోజనం చేయడానికి మాత్రమే పనిచేస్తున్నారనే ఒక ఆలోచన ఆఫీసులో ఉండింది. కానీ అద్భుత రీతిగా నాకు 2017 సంవత్సరంలో ఉత్తమోపాధ్యాయుడు అవార్డు అందుకున్నట్టు దేవుడు సహాయం చేశాడు. అది దేవుడు మహిమార్థమే, నేనేమీ కాదు, నా ప్రార్థన గొప్పతనం కాదు, నాదేమి ఆయన కనికరం మాత్రమే నన్ను నడిపిస్తున్నాడు. ఎందుకంటే ఈ విషయాలు అంటున్నాను, ఒక 5,000 రూపాయలు ఉద్యోగానికి నేను స్టార్ట్ అయిన వ్యక్తిని ఇప్పుడు 44,570 రూపాయలు జీతం తీసుకుంటున్నాను. అది దేవుడు మహిమ కాదండి. అసలు ఏమోలో నా జ్ఞానం లేని వాడిని నా జ్ఞానం కలుగజేసి విద్యార్థులకు బోధించుటకు వాళ్ళకి అర్థమైన రీతిలో బోధించగల సామర్థ్యాన్ని దేవుడు నాకు ఇచ్చాడు. అందుని బట్టి దేవుని స్తుతిస్తున్నాను. ఇలాగే జరుగుతున్న సమయంలో ఆ ప్రాంతం నుంచి 2022 సంవత్సరంలో ఆ ప్రదేశం నుంచి కింసెల వెళ్ళాను. ఆ స్కూల్ అయితే పూర్తిగా డిస్మిస్, ఇంకా ఏమి లేదు, పిల్లలు కూడా లేరు. 30 మంది పిల్లలు ఉంటే ఫస్ట్ సంవత్సరం నేనేమి కొద్దిగా పట్టించుకోలేదు. పట్టించుకోకపోతే ఏకేడబ్ల్యూ సార్ వచ్చారు. అదేంటండి మీరు ఇక్కడ పనిచేసి కూడా ఎలా ఉంది స్కూల్ పరిస్థితి అంటే, ఆ స్కూల్లో ఎప్పుడో మానేసిన పిల్లలందరూ 2023-24 ఈ విద్యా సంవత్సరంలో వచ్చారండి. 71 మంది పిల్లలు చేరారు. 30 మంది నుంచి 71. అది ఆశ్చర్యపోయారు. మాస్టర్ ఎంతవరకు మేము ఈ 10 సంవత్సరాలు ఈ స్కూల్ పని చేసాం, ఆడి ముఖమేడో తెలియదు, మీరు ఎలా తీసుకొచ్చారని. నేను కాదండి, మేము ప్రార్థన మాత్రమే చేస్తాను అన్నాను ఎక్కడికి వెళ్ళి. అయితే ఇలా జరుగుతున్న క్రమంలో మన ప్రీతమ ముఖ్యమంత్రి గారు వాళ్ళు ఒక రిలీజ్ చేశారు, కాంట్రాక్ట్ బేసిక్లో ఉన్న వారందరినీ రెగ్యులైజ్ చేస్తామని. అయితే అందులో మాది ఉందో లేదో నాకు తెలియదు, మా పరిస్థితి ఏంటో తెలియదు, ఆ వచ్చే వరకు వెయిట్ చేయాలి. అప్పుడు ఒకటే ప్రార్థన చేశాను. నిజమంటే మీ అందరి ప్రార్థన సహాయము, మన ప్రార్థనా సహాయము దేవుడు విజయాన్ని అనుగ్రహించాడండి. ఎన్నో సమస్యలు, ఈ ఫైల్ మొదలైంది ఎన్నో సంవత్సరాలు. ఆ పాస్టర్ గారికి ఇలా ఉందండి అని ప్రార్థన చేయమని నేను 12 గంటల ప్రాంతంలో వచ్చాను. నేనైతే పాస్టర్ గారు ఉంటారని అనుకోలేదు. ప్రభు నేను ప్రార్థన చేసుకొని నీ మందిరం నుంచి వెళ్తాను, నాకు జయాన్ని అనుగ్రహిస్తాను, నేను ఒకటి నమ్ముతాను అన్నాను. అయితే మొదట మొదట నా మిత్రులు వెళ్ళారు, ఫైల్ ఏమీ మూవ్ అవ్వలేదు. ఎందుచేతనంటే ఒక చిన్న ఆఫీసు వాళ్ళు చేసిన మిస్టేక్కి అది మా మెడకు చుట్టుకుందండి. ఏంటంటే CRT come oblique part time అని రాశారు. వాళ్ళు ఏమనుకున్నారంటే ఫైనాన్స్ వాళ్ళు పార్ట్ టైం వాళ్ళు కాబట్టి వీళ్ళకి ఇవ్వడానికి లేదు, కాంట్రాక్ట్ బేసిక్ వాళ్ళకి ఇవ్వాలి అని మా ఫైల్ వెనక్కి పెట్టేశారు. లేకపోతే మొట్టమొదటి లిస్టులో 106 మంది అవ్వాల్సిన వాళ్ళు ఉండే. కానీ దానివల్ల ఏమైందంటే మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయింది ఫైల్. అయితే ఆ రాత్రి ఇంచుమించు నాకు బయలుదేరమని సమయంలో 10:30 అవుతుంది. నా మిస్సెస్కి ఒకటే చెప్పారు, కార్యం అయ్యే వరకు వస్తున్నారో అని తెలియదు, దానికోసం మీరు మరి చూడకండి అన్నారు. ఇంచుమించు 10 రోజులు అక్కడ ఉండి ఆ ఫైల్ నడిపించడానికి దేవుడు ఇచ్చిన జ్ఞానం కొరకు దేవుని స్తుతిస్తున్నానండి. ఆ ఫైలు అంత నిజంగా మా ఒక చిన్న మిస్టేక్ వలన సిఎస్ అధికారుల వరకు మాత్రమే వెళ్ళిపోయింది. వాళ్ళు ఏం చేశారంటే ఇమ్మీడియట్గా వీళ్ళకి ఇవ్వండి, వీళ్ళు నష్టపోతారు అని ఆ సిఎస్ నుంచి వచ్చింది. ఇవన్నీ ఎన్ని టెన్షన్లు ఉన్నా నా భార్యకి ఏం చెప్పలేదు, ఎందుకంటే నేను ప్రార్థనలో మాత్రమే వెళ్ళానండి. అక్కడ విజయవాడలో భోంచేసే టైం నాకు తెలియదు, పడుకునే టైం కూడా నాకు తెలియదు, అంత దారుణంగా తిరిగాను. దేవుడు అన్ని విషయాల్లో సహాయం చేశాడు, అన్ని విషయాల్లో సహాయం చేశాడు. అందులో దేవుని స్తుతిస్తున్నానండి. అయితే ఇలా జరుగుతున్న క్రమంలో మొదటి లిస్ట్ వచ్చింది, పేరు లేదు. రెండో లిస్ట్ వచ్చింది, పేరు లేదు. మూడో లిస్ట్ వచ్చింది, పేరు లేదు. ప్రభా ఎంత కష్టపడ్డాం, రాత్రి పగలు నిద్ర లేకుండా జనవరి 2వ తారీఖు మొదలుపెట్టిన నా నిద్ర రాత్రితో ఫుల్ఫిల్ అయిందండి.
జనవరి 2వ తారీఖున పడుకొని మొన్న రాత్రి వరకు నేను రాత్రి ఆ వర్క్లోనే ఉండి రాత్రి 10:30 సమయంలో పడుకున్నాను. మళ్ళీ 4-5 సమయంలో దేవుడు నన్ను లేపాడు, మళ్ళీ సిద్ధపరిచాడు. ఎందుకంటే ఆయన రక్షణ కార్యము తెలియజేయాలని, ఆయన చేసిన మేలును ఎన్నటికీ నేను మర్చిపోనని, ఆయన నా పట్ల చూపిన కృప మీ అందరికీ చూపులాగా నేను ఆయన సజీవుడై నన్ను సజీవు లెక్కల్లో ఆయన సాక్ష్యం చెప్పడానికి నన్ను నిలబెట్టాడు. మీ అందరికీ ఆ రుజువును చూపించాలని ఆశ. ఇదే నా ఆర్డర్ కాపీ అండి. నేను ఒక స్థలం కోరుకుంటే దేవుడు అద్భుత రీతిగా 9 కిలోమీటర్ల దూరంలో నాకు ఇచ్చారు. నేను 52 కిలోమీటర్లు పనిచేశాను, 9 కిలోమీటర్ల దగ్గరలో వచ్చాను. ఇంత అద్భుతం ఎవరి జీవితంలో జరగదు. ఎందుకంటే దీన్ని పొందుకోవడానికి 2002వ సంవత్సరం నుంచి ఎంతోమంది మిత్రులు ప్రయత్నం చేశారు. 2008లో ఆగిపోయిన ఫైలు వాళ్ళు కూడా మొన్న అపనమ్మకం పొందారు. ఏది మీరు అపనమ్మకం పొందకండి, దేవుడు కార్యం చేస్తాను. నేను ఈ ఫైలు అవుతున్నప్పుడు నేను ఇంకొక బిడ్డడు ఉన్నాడు, శ్రీనని, ఆయన క్రిస్టియనే. అక్కడ కూర్చొని ఇద్దరు మోకరించలేని పరిస్థితులు అయినప్పటికీ కూర్చొని అధికారులు ఇద్దరు తమ్ముడు ప్రార్థన చేసుకున్నాం. అలా ప్రార్థనతోనే అయ్యాను. ప్రార్థనతో అయినప్పుడు అయితే ఇది పొందుకునే ముందు చిన్న సిచ్యువేషన్ జరిగిందండి. నా మిత్రుడు శ్రీకాకుళం నుంచి వాళ్ళకి 12:30 ఫైల్ వచ్చింది. ఫైల్ రాగానే ఆయన ఏం చేశాడు, నాకు ఫైల్ పెట్టాడు. ఫైల్ పెడితే అక్కడ ఉన్న 5 పేజీల్లో 4వ పేజీ మిస్ అయిపోయింది. అది నా పేరే లేదు. ఇంకా నేను కంగారు, మా ఆవిడ కంగారు కంగారు అంటే ఇంత కష్టపడి నా పేరు లేకపోవడం ఏంటి అనే ఆలోచన మాకు వచ్చేసింది. వెంటనే చిన్న మళ్ళీ ప్రార్థన చేస్తాం, ప్రభా నువ్వు దయచేస్తావు అనేసరికి ఒక ఆయన ఫోన్ చేశాను. సార్ నా పేరు లేదు అంటే, బాలేటోలో మీ 89వ పేరు ఉంది, సరిగ్గా చూడండి మీ కళ్ళు పెట్టి అన్నారు. అప్పుడు సార్ నా దగ్గర అది లేదు, వెంటనే పంపించండి అంటే అప్పుడు పంపించారు. దేవుడు చేసిన ఈ కార్యం కొరకు మీ అందరికీ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. ఎందుకంటే నా జీవితంలో ఈ అనుభవాన్ని పొందుకున్నాను, మీ జీవితంలో పొందుకోవాలని నేను ఆశపడుతున్నాను. సంఘములో జరగబోయే ప్రతి కార్యాలు దేవుడు చేయబోతున్నాడు, అదొకటే నా రుజువు. నిజంగానే నా గొప్పతనము, నా ప్రార్థన, నా యొక్క వ్యక్తిగత విశ్వాసము కాదు, ఆయన ఇచ్చిన మహా కనికరం మాత్రం. అదొక్కటే నేను నమ్ముతున్నాను. దేవుడు ఇచ్చిన సాక్ష్యం దీవించిన గాక. ఆమేన్.
ముందుగా దేవాది దేవునికి వేలాది వందనాలండి. ఈ సమయం ఇచ్చిన దైవ సేవకులకి కూడా నా వందనాలు. మీ అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను. దేవుడు ఈ విధంగా ఆయన ముందు నిలువబెట్టడానికి దేవునికి వేలాది వందనాలు. ముందుగా మీ అందరి సమక్షంలో హ్యాపీ బర్త్డే అండి. నాకు కాదు డాడీకి. అయితే మా జీవితంలో ఎన్నో ఇబ్బందులు, అది పాస్టర్ గారికి పాస్టర్ గారికి తెలుసు, చాలా ఇబ్బందులు. పెద్దోడు పుట్టినప్పటి నుంచి కూడా వాడికి బాగలేకపోవడం చాలా ఇబ్బందులు. వాటన్నిటి నుంచి దేవుడు ఈ స్థాయిలో మమ్మల్ని ఉంచాడంటే అది ఎలా దేవుడు మమ్మల్ని నడిపించాడో దేవునికే తెలుసు. అది మేము కూడా వర్ణించలేమండి. వాడు బాగున్న తర్వాత వాడు పుట్టినప్పుడే నాకు గ్యాప్ కోసం ఇంజక్షన్స్ కూడా వేసేసారు. తర్వాత మరి చాలా డాక్టర్స్ చూపించిన తర్వాత ఎవరు పుట్టరు కూడా అనేసారు. అయితే కొంతవరకు ప్రేయర్ చేశాను, మళ్ళీ మానేశాను. మానేసి ఆ రోజు తర్వాత మళ్ళీ ఎందుకో అందరూ ఇంకా ఎవరు లేరు ఎవరు లేరు అని అడుగుతుంటే మేము అక్కడే చాలా అనుకుని అన్న ఎవరో లేరు అని అడుగుతుంటే ఏదోలాగా అనిపించింది. అనిపించిన తర్వాత ఆ రోజు దగ్గర నుంచి నాకు ప్రార్థన చేయడంలో చాలా ఇష్టమైన మాట అండి, దేవా నీ చిత్తం. అది సేవకులు చెప్పిన మాట. ఆ రోజు నుంచి నేను ఒక్కదాన్ని ప్రేయర్ చేసుకున్నా, మా ఇద్దరం చేసుకున్నా, దేవా నీ చిత్తం అయితే మరొక బిడ్డనివ్వండి అని మేము 5 సంవత్సరాలు ప్రార్థన చేసామండి, మర్చిపోకుండా. 5 సంవత్సరాలు ప్రార్థన చేసిన తర్వాత లెన్నీకి 5వ సంవత్సరం వచ్చింది. జస్సుని దేవుడు ఇచ్చాడండి. దేవునికి వేలాది కృతజ్ఞతాస్తులు చెల్లించుకుంటున్నాను. వాడు పుట్టిన తర్వాత వాళ్ళ డాడీకి జీతం పెరిగింది, తర్వాత మళ్ళీ జీతం పెరిగింది. వాడు పుట్టకముందు మేము కలిసే ఉండేవాళ్ళం, మా అత్తగారు మేము. కొన్ని కారణాల వల్ల మేము డివైడ్ అవ్వడం జరిగింది. డివైడ్ అవ్వడం అంటే మీదన వండుకోవడమే జరిగింది. అప్పుడు నేను సేవకులతో మాట్లాడినప్పుడు పాస్టర్ గారు ఒకే మాట అన్నారండి, అమ్మ మీరు వేరుగా వండుకుని నుంచి దేవుడు మీ తలుపులన్నీ తెరువు చేస్తున్నాడు అన్నప్పటి నుంచి నిజంగా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు దేవుడు మాకు జీతాలు సరిగా అందకపోయినా సరే ఆయన రెక్కల కింద మమ్మల్ని కాచి కాపాడి మమ్మల్ని ఆయనే పోషించాడు. పిల్లలకి ఏ విధంగా ఫీజులు కట్టామో కూడా తెలియదు. ఇంకా పిల్లలు పెద్ద అవుతున్నారు, డబ్బులు చాలట్లేదు, చాలా ఇబ్బందులు పడ్డాం. తర్వాత జగన్ వచ్చిన తర్వాత ఈ విధంగా ఎప్పుడైతే అనౌన్స్మెంట్ చేశారో ఆ రోజు నుంచి కూడా మేము ఒకటే ప్రేయర్ చేస్తాం. మా ఇద్దరు ప్రేయర్ చేసుకున్నప్పుడల్లా దేవా రెగ్యులర్ ఆర్డర్ త్వరగా రాగలటకు సహాయం దయచేయండి. నిజం అంటే మనం చేసిన వెంటనే వాళ్ళు ఇవ్వరండి.
పాస్టర్ గారు చెప్పినట్టు ఆయన నిర్ణయ కాలంలోనే మనకి ఇస్తారు. ఆయన నిర్ణయ కాలం ఎప్పుడు వచ్చింది. దేవుడు మా పట్ల ఎంతో కృప చూపించి ఆయన అతనికి రెగ్యులర్ చేయడానికి పర్మనెంట్గా ప్రభుత్వ ఉద్యోగంగా స్థిరపరిచాడు. దేవుడికి వేలాది వందనాలు, కృతజ్ఞతాస్తులు చెల్లించుకుంటున్నాను. ఈ బర్త్డే కూడా మర్చిపోలేము. ఆయన బర్త్డేకి ఆయన ఇచ్చారు. అంటే మా పెళ్లి రోజు చేసుకోవాలనుకున్నాం కానీ అప్పుడు ఇవ్వలేదు. ఈ బర్త్డేకి అందజేశారు దేవుడు. చాలా ఆనందంగా ఉంది. మీ అందరూ మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకున్నారు. మీ అందరికి కూడా వందనాలు చెల్లించుకుంటున్నాను. క్రిందటి సంవత్సరం అంటే మేము చాలా బాధలో ఉన్నాం, ఎందుకంటే నాన్నగారికి బాగోలేదు. ఈ సంవత్సరం కొంచెం బాగున్నారు. దేవుడు ఇతని విషయంలో ఈ రెగ్యులర్ ఆర్డర్ దయచేసినందుకు చాలా ఆనందంగా ఉంది. మీరు కూడా మీ ప్రార్థనలో మా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించుగాక. ఆమేన్.
చిన్న మనమండి. యాక్చువల్గా ఆత్మీయ తల్లిదండ్రులు నేను ఎప్పటికీ మర్చిపోను. ఎందుకంటే అన్ని విషయాల్లో, కుటుంబ సమస్యలోని ఏ విషయమైనా నేను ఇక్కడ ప్రార్థన చేసుకున్న తర్వాత వాళ్ళతో డిస్కస్ చేసి వెళ్తానండి. అందుకు వారిని హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను. ఎందుకంటే ఒకరి ప్రార్థన మన జీవితంలో ఎట్లా నెరవేరుతుందో నేనే రుజువు. అది నేను ఎన్నటికీ మర్చిపోను. ఎందుకంటే సేవకుడు ఆ రోజు ఇక్కడ ప్రార్థన చేశాడు, ప్రభువా నువ్వు తలుపులు తెరివిజేయగా మూయవాడు ఎవరు లేరు. అదొకటి నాకు జ్ఞాపకం ఉంది. హల్లెలూయా. ఎందుకంటే ఇది రికార్డ్ అవుతుందని నేను త్వర త్వరగా నేను చెప్పేశాను, సమయం కూడా అయిపోతుంది అనేసి. కాబట్టి ఎవ్వరు అమ్మ ఏ విషయంలో నిర్లక్ష్యం ఉండొచ్చు, కానీ దేవుని విషయం మాత్రం నిర్లక్ష్యం ఉండకండి. ఎందుకంటే సమయం కొద్దిగా ఉంది. చాలామంది అనుకుంటారు సమయం ఉంది, మా సమయం ఉంది అనుకుంటున్నాం, కానీ సమయం చాలా కొద్దిగా ఉంది. దేవుడు ఆయన రుజువు పరుచుకునే సమయం. Only God, my Jesus, my Lord, ఆయన ఒక్కడే సజీవుడు. ఆమేన్, ఆమేన్. నాతో పాటు మీరు సంతోషంగా ఉన్నారని మనస్ఫూర్తిగా హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. సంఘం అంతా నా కోసం ప్రార్థన చేసినందుకు మరోసారి వందనాలు చెల్లిస్తున్నాను. అలాగే నాకు హ్యాపీ బర్త్డే చెప్పిన మీ అందరికీ హృదయపూర్వకంగా ప్రతి ఒక్కరికి వందనాలు చెల్లిస్తున్నానమ్మా. Thank you.
హల్లెలూయా. ప్రభు పేరట మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఎన్నో ఏళ్ళ నుండి ప్రభు యొక్క సన్నిధానంలో చాలా విషయాలు ప్రార్థన చేస్తూ ఉన్నాం. అయితే మనోజ్ బాబు విషయంలో కొద్ది రోజులు క్రితమే మేము ప్రార్థన చేసిన తర్వాత అందరూ సంఘము ఏకీభించి సంఘం పట్టుదలతో అందరూ కుటుంబం అయితేనేంటి, సంఘం అయితేనేంటి, వ్యక్తిగతంగా అయితేనేంటి, అవతల అందరూ ప్రార్థన చేసిన ఆ ప్రార్థన దేవుడు ఆలకించి దేవుడు చూపిన మహాకృప ఈరోజు. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం, దేవుని కనపరుద్దాం.
హల్లెలూయా. హల్లెలూయా.
ఎందుకనంటే అసాధ్యమైన దాన్ని దేవుడు సుసాధ్యం చేశాడు. ఇంత గొప్ప కృప దేవుడు మాత్రమే. మనుషులు తోలనాడారు, మనుషులు చులకన చేశారు, ఎందుకు ఏముందిలే అని అనుకున్నారు. ఇందాక చెప్పారు కదా, కాంట్రాక్ట్ లెక్చరర్ అంటే ఏదో బతుకు కోసం చేసుకున్నారు. కానీ ప్రభు దయచూపుటకు నిర్ణయ కాలమే వచ్చింది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ విషయంలో మనోజ్ బాబు తల్లిగారు అయితేనేంటి, అత్తగారి యొక్క కుటుంబం అయితేనేంటి, సంఘం అయితేనేంటి, అలాగే నా తల్లిదండ్రులు అయితేనేంటి, నా భార్య అయితేనేంటి, సంఘ బిడ్డలుగా మీరు అందరూ అయితేనేంటి, సేవకులు ఇంకా వారికి తెలిసిన సేవకులు అయితేనేంటి, అలాగే కుటుంబాల్లో ఉన్న చక్కని ప్రార్థనా పరులు అయితేనేంటి, అందరూ చేసిన ప్రార్థన దేవుడు ఆలకించి దేవుడు చేసిన ఈ మహిమ కలిగిన కార్యం.
సేవకులు.
ఎందుకు ఇది రికార్డ్ చేస్తున్నానంటే ఇది మందిరంలో జరిగిన అద్భుతం.
హల్లెలూయా.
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 ఈ యొక్క మందిరములో, ఈ సంఘములో ప్రార్థన చేయగా ఎన్నో కార్యాలు జరిగాయి. అయితే ఇది మహా అద్భుతం. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి దీన్ని మేము మీ అందరి ఎదుట సాక్ష్యం ఇచ్చి ఘనపరచాలనే, దేవుణ్ణి ఘనపరచాలని. కేవలం దేవుడు మాత్రమే ఘనపరచబడాలి, దేవుడు మాత్రమే ఘనపరచబడాలి, దేవుడు మాత్రమే మహిమపరచబడాలి.
హల్లెలూయా.
దేవునికి ఒక్కరికే ఈ మహిమ మేము ఆపాదిస్తున్నాం. అయితే ఆయన సంతోషంలో మేము సంతోషంగా ఉండాలి. నేను ఒకటే కోరుకున్నాను, ప్రభువా, సంఘము ఆశీర్వదించబడితే మేము ఆశీర్వదించబడతాం, సంఘము ఆశీర్వదించబడితే మేము ఆశీర్వదించబడతాం. ఏ రోజు కూడా ప్రతిదీ ఇది కావాలి ఇది కాదు, మీ యొక్క దీవెనే మా దీవెన, మీ ఆశీర్వాదమే మా ఆశీర్వాదం. మీ బాధలో ఉంటే మేము బాధపడ్డాం, మీరు కన్నీరు కాసి మేము కన్నీరు కాచాం. మాకు ఇదే తెలుసు, మా సేవ ఇదే, మేము ఇంకేది కోరుకోవట్లేదు. దేవునికి ఆ సమయంలో మేము చూపించగలిగేది ఏంటో తెలుసా? ప్రభా, మాకు ఎంతమందిని ఇచ్చావు, నీ వాక్యం కొరకే మేము నిలబెట్టాము, ఇదిగో ప్రభా మాకు ఇచ్చారు, నువ్వు మాకు ఇన్ని తలాంతులు ఇచ్చావు కదా, ఇదిగో దీనికి మరింత తలాంతులు ఇవ్వాలని ఆశపడుతున్నాం. ఎందుకనంటే 2 ఇచ్చినోడికి మరొక 2 సంపాదించారు, 5 ఇచ్చినోడు మరొక 5. ఈ వాక్యమే మన బ్రతుకుల్లో, అంటే సంఘముగా మీరు, దైవజనులుగా మేము ఆ పనిని చేస్తూ దేవుని మహిమార్థమే ఉండాలని ఆశపడతాం. ఇది ప్రారంభం, దేవుడు ఇంకను చేయబోతున్నాడు. ఇదే సమయంలో బన్నిబాబు, బానాంటి కొడుకు బన్నిబాబుకు కూడా చక్కని టెక్ మహీంద్రాలో ఉద్యోగం. ఎన్నో రోజుల నుంచి ప్రార్థన చేస్తుండగా దేవుడు సహాయం చేశాడు. అందుని బట్టి కూడా దేవుని స్తుతిస్తూ మందిరంలో జరిగిన అద్భుతాల గురించి మరొకసారి మీ అందరికీ తెలియజెప్పాలన్న ఆశతోనే ఈ యొక్క ఆలోచనలు మేము చేస్తాము. అందరి బట్టి దేవుని స్తుతిస్తున్నాం. ఇంకను మా అందరి కొరకు, మందిరం కొరకు, సంఘం కొరకు ప్రార్థన చేయండి. దేవుడు మనల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్, ఆమేన్.